ప్రప్రథమంగా నా నమస్కారం. కార్యక్రమం కొంచెం షెడ్యూల్ ప్రకారంగా కాకుండా ఆలస్యంగా ప్రారంభమైంది, ఆలస్యంగా ముగుస్తూ ఉంది. నాకు వేరే కార్యక్రమం ఉన్నందువల్ల కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నా. ఏమైనా కూడా కాపర్తి ప్రకాష్ స్వయం కృషితో ఈ సంస్థను అంచెలంచెలుగా పెంచుతూ ఇరవై రెండు సంవత్సరాలుగా నడిపిస్తూ ఉన్నాడు. కేవలం హైదరాబాద్లోనే కాకుండా ఢిల్లీ వరకు తీసుకువెళ్ళాడు. రాష్ట్రపతుల్ని, ఉపరాష్ట్రపతుల్ని, పెద్ద పెద్ద వారిని అందరినీ కూడా తాను నిర్వహించే కార్యక్రమాలకు ఆహ్వానించి వారందరి సమక్షంలో కూడా ఇలాంటి వేడుకలను ఇంతవరకు జరుపుతూ వచ్చాడు. కృషితో నాస్తి దుర్భిక్షం. ప్రకాశం చూస్తే పట్టుదల, శ్రమ, శ్రద్ధ ఉంటే ఏ కార్యక్రమం అయినా సాధ్యం అవుతుందని రుజువు అవుతుంది.
స్వామి బ్యాగ్ ఏడుంది? బ్యాగ్ బ్యాగ్ ఏడుంది? బ్యాగ్ కెమెరా బ్యాగ్
ఈనాడు ప్రకాష్ Shilpa Art Creations పేరుతో
చాలా తీయాలి ఫోటోలు ఇంకా.
పడతా
ఇరవై రెండు మంది ఇరవై రెండు సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి ఇరవై రెండు మందిని, పదకొండు మందిని తమిళనాడు నుంచి,
పోతుంది తీసుకో.
చెప్తున్నా వెనక నుంచి, చెప్తున్నా వెనక నుంచి చెప్తుందా?
పదకొండు మందిని ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపిక చేసి వారికి చిరు సత్కారం చేయడం జరిగింది.
ఏం చెప్తాను ఏం చెప్తాను
వీరు ఒక్కొక్క రంగంలో ఒక విశిష్టమైనటువంటి స్థాయిని అందుకున్నటువంటి వారు. అంటే వారికంటే వేరే లేరా అని ఎవరికైనా సందేహం కలిగితే అనేక మంది ఉండొచ్చు. Shilpa Art Creations వారి పరిశీలనలో వారికి తటస్థించినటువంటి లేదు వారి నోటీసులోకి వచ్చినటువంటి నిష్ణాతులు, ప్రముఖులైనటువంటి వారిని సన్మానించే కార్యక్రమం ఈరోజు పెట్టుకున్నాడు. వారిని అభినందిస్తూ ఉన్నాను. అవార్డులు అందుకున్నటువంటి వారు కూడా ఈ అవార్డులు పెద్ద లక్షలో కోట్లో విలువయ్యేటువంటివని కాదు, మీరు చేస్తున్నటువంటి కృషికి ప్రోత్సాహం. శభాష్, బాగా చేస్తున్నారు, ఇంకా ముందు ఇంకా కష్టపడి పనిచేయండి, ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించండి అని ప్రోత్సహించినట్లు అవుతుంది. ఈ అవార్డులు అనేవి ఎప్పుడూ కూడా మనిషికి నూతన శక్తిని సంతరిస్తాయి. ఒక అవార్డు వస్తే అలసట పోతుంది, ముందు ముందు ఇంకా పట్టుదలగా చేయాలి అనేటువంటి ఒక తృష్ణ, ఆలోచన మనసులో మెదులుతూ ఉంటుంది. అందువల్ల అవార్డు గ్రహీతలు అందరూ కూడా సంతోషంగా ఇంకా భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలని కోరుతూ ఉన్నాను.
వేరే ప్రోగ్రామ్ వేరేరా నిన్న వేరే
బంగారు, చిక్కు వీళ్ళిద్దరూ మనం డ్యాన్స్ చూచాం.
బాగుంటుంది సుఖంగా.
బంగారు నిజంగా బంగారం లాగానే ఉంది. రెండున్నర సంవత్సరాలకే వయసు, రెండున్నర సంవత్సరాలు ఆ అమ్మాయి అద్భుతమైనటువంటి నాట్య భంగిమలు మనకు ప్రదర్శించింది.
ఇంకా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలని మీరు నేను అందరం కూడా కోరుకుందాం. అలాగే చిక్కు అనే అమ్మాయి కూడా బాగా చేసింది. అయితే ఒకరితో ఒకరు పోల్చి కాదు, ఎవరికి వారు వారి పాత్రల్ని వారు తీసుకున్నటువంటి అంశాలని సమర్థవంతంగా నిర్వహించినటువంటి వారు. ఈనాడు కళలను ప్రోత్సహించేదానికి, కళాకారులను ప్రోత్సహించేదానికి, సాంస్కృతిక రంగాన్ని ప్రోత్సహించేదానికి ప్రభుత్వం ఒకవైపున ఉన్నప్పటికీ కూడా, ప్రభుత్వం కృషి జరుగుతున్నప్పటికీ కూడా అనేకమైనటువంటి సేవా సంస్థలు.